దేశం గర్వించదగ్గ గొప్ప నేతల్లో ఒకరిగా ప్రత్యర్థులు సైతం అంగీకరించే, ప్రశంసించే ఒక సమున్నత విద్యావేత్త, ఆర్థిక రంగ అగ్రగణ్యులు, రాజకీయాల్లో హుందాతనం అంటే ఎలా ఉండాలో చూపించిన నిజమైన నాయకులు పద్మవిభూషణ్ భారత మాజీ ప్రధాని manmohan singh గారు 2024 డిసెంబర్ 26 రాత్రి 9:51 ప్రాంతంలో ఢిల్లీలో ఉన్న ఎయిమ్స్ మెడికల్ కాలేజ్లో చికిత్స పొందుతూ 92 ఏళ్ల వయసులో తుదిశ్వాస విడిచారు. సాధారణంగా మనం ఎంతోమంది రాజకీయ నాయకులను చూస్తూ ఉంటాం. వారి పదవుల వల్ల మాత్రమే వారికి గుర్తింపు లభిస్తుంది. కానీ అలా కాకుండా తమ వల్ల ఆ పదవులకే గుర్తింపు తెచ్చే నాయకులు కొందరుంటారు. అలాంటి వారిలో మొదటి స్థానంలో ఉంటారు manmohan singh. ఆర్థిక సంస్కరణలు అంటే భారతదేశ ప్రజలకు తెలిసేలా చేయడమే కాకుండా పేదవారికి కూడా ఆరోగ్యం అనేది ఆర్థిక భారం కాకూడదనే ఉద్దేశంతో నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ను ప్రారంభించిన పనికి ఆహార పథకంతో ఎంతోమంది నిరుపేద కూలీలకి ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించిన, ప్రతి భారతీయుడికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలనే ఆలోచనతో ఆధార్ అనే వ్యవస్థను ప్రారంభించిన, ప్రభుత్వానికి సంబంధించిన అన్ని విషయాలు ప్రజలకు తెలియాలనే పారదర్శకతతో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని ప్రవేశపెట్టిన, ప్రతి ఒక్కరికి విద్య అందాలనే ఉద్దేశంతో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని చట్టం చేసిన, ఎన్నో దేశాలతో ఆర్థిక ఒప్పందాలతో తన హయాంలో భారతదేశ ఆర్థిక వృద్ధి రేట్ని పరుగులు పెట్టించిన, తెలుగు ప్రజల ఆకాంక్షను గుర్తించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన అది ఆయనకే సాధ్యమైంది. 1957 నుంచి 1959 వరకు సీనియర్ ఎకనామిక్స్ లెక్చరర్గా పంజాబ్ యూనివర్సిటీలో సేవలందించిన ఆయన 1959 నుంచి 63 మధ్యకాలంలో పదోన్నతి పొంది ఎకనామిక్స్ రీడర్గా సేవలందించారు. 1963 నుంచి 65 మధ్యకాలంలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా, 66 నుంచి 69 మధ్యకాలంలో ప్రఖ్యాత United Nations Conference on Trade and Economics డెవలప్మెంట్లో ఉన్నతాధికారిగా, 1969 నుంచి 71 మధ్యకాలంలో ఢిల్లీ యూనివర్సిటీలో ఎకనామిక్స్ ప్రొఫెసర్గా, 1972 నుంచి కేంద్ర ఆర్థిక మంత్రికి ముఖ్య సలహాదారుగా, 76 నుంచి ఆర్థిక మంత్రికి ఫైనాన్స్ సెక్రటరీగా, 80 నుంచి 82 మధ్యకాలంలో ప్లానింగ్ కమిషన్ కీలక సభ్యుడిగా, 82 నుంచి 85 వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా, 85 నుంచి 87 వరకు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, 87 నుంచి 90 వరకు ప్రపంచ దేశాల ఆర్థిక ఉన్నతి కోసం ఆలోచించే స్విట్జర్లాండ్లో ఉన్న జెనీవాలో సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా, 1990లో భారతదేశానికి తిరిగి రాగానే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా, 91 నుంచి 2024 ఏప్రిల్ 3 వరకు రాజ్యసభ సభ్యుడిగా, భారతదేశ ఆర్థిక మంత్రిగా, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా, దేశ తొలి హిందూయేతర ప్రధానమంత్రిగా ఆయన చేసిన పదవులు, సాధించిన ఘనతల కోసం చెప్తూ ఉంటే ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు. కానీ ఒక్క విషయం అయితే ఆయన గురించి ప్రధానంగా మాట్లాడుకోవాలి. మన ప్రస్తుత సమాజంలో ఎంతోమంది నాయకులు కొంత చేస్తే ఎంతో చెప్పుకుంటారు. కానీ ఏ రోజైనా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ పని చేయాలి, మనం చేసిన పని గురించి మనం చెప్పుకోకూడదు, ప్రజలు గొప్పగా చెప్పుకోవాలనే సిద్ధాంతాన్ని ఆయన పాటించారని చెప్పాలి. అయితే ఆయన గురించి, ఆయన సాధించిన గొప్ప విజయాల గురించి ఎన్నో ఛానల్స్లో ఎంతోమంది అత్యద్భుతంగా చెప్తున్నారు. కానీ ప్రతి మగవాడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుందనే నానుడు నిజం చేస్తూ manmohan singh గారి జీవితమంతా ఆయన వెన్నంటి నడిచి వెన్నుదన్నుగా నిలిచిన స్ఫూర్తి ప్రదాత గురుశరణ్ కౌర్ గారి గురించి మాత్రం ఎవరికీ పెద్దగా తెలియదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో manmohan singh గారి సతీమణి గురుశరణ్ కౌర్ గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గురుశరణ్ కౌర్ గుజ్రాల్ గారు 1937 సెప్టెంబర్ 13న అప్పటి ఉమ్మడి భారతదేశంలో ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ రాష్ట్రంలోని చక్వాల్ అనే పట్టణంలో తన తల్లిదండ్రులైన సర్దార్ చట్టర్ సింగ్ కోహ్లీ, సర్దారాని భగవంతి కౌర్ గారి దంపతులకి జన్మించిన ఏడుగురు సంతానంలో ఆఖరి సంతానంగా జన్మించారు. ఆమెకి నలుగురు సోదరీమణులతో పాటు ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు. గురుశరణ్ గారి తండ్రి ఆ రోజుల్లోనే బాగా చదువుకోవడంతో పాటు బర్మా షెల్ అనే కంపెనీలో ఇంజనీర్గా ఉద్యోగం చేసేవారు. ఆ రోజుల్లో బాలికల్ని ఎక్కువగా ఇంటికే పరిమితం చేసేవారు. వారిని బయటకు పంపించడమే పెద్ద అపరాధంగా భావించేవారు. గురుశరణ్ గారి బాల్యంలో కూడా భారతదేశం బ్రిటిష్ పాలనలోనే ఉండేది. అయితే 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సంవత్సరంలోనే గురుశరణ్ గారి తండ్రికి భారతదేశంలో ఉన్న పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ పట్టణానికి ట్రాన్స్ఫర్ అయ్యింది. దాని కారణంగానే వారి కుటుంబం దేశ విభజన సమయంలో జరిగిన అల్లర్ల నుంచి, భయంకర మారణహోమం నుంచి త్రుటిలో తప్పించుకోగలిగింది. చిన్ననాటి నుంచి చదువులో ఎంతో చురుగ్గా ఉండే గురుశరణ్ గారు అమృత్సర్ పట్టణంలోనే ఉన్న సింగ్ స్కూల్ ఫర్ గర్ల్స్ మరియు అమృత్సర్ కన్యా పాఠశాలలో తన ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత పాటియాలా పట్టణంలో ఉన్న గవర్నమెంట్ కాలేజ్ ఫర్ ఉమెన్ నుంచి తన విద్యను కొనసాగించి అమృత్సర్లో ఉన్న ఖల్సా కాలేజ్ నుంచి బీటీ డిగ్రీ అంటే బ్యాచిలర్ ఆఫ్ టీచింగ్ డిగ్రీని పూర్తి చేశారు. చిన్ననాటి నుంచి తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచి ఎంతోమంది జీవితాల్ని ప్రభావితం చేయాలనే ఆలోచన గురుశరణ్ గారికి ఉండేది. దానికి కారణం ఆమె గురువులు ఆమెపై చూపిన ప్రభావమే అని చెప్పచ్చు. ఒకవైపు చదువులో అత్యుత్తమ ప్రతిభ చూపుతూనే గానంలో కూడా తన మధురమైన గొంతుతో ఆ రోజుల్లోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న గురుశరణ్ గారు అప్పట్లోనే జలంధర్ పట్టణంలో ఉన్న ఆల్ ఇండియా రేడియోలో కీర్తనలు పాడుతూ తనకంటూ ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. కేవలం పాటలు పాడడమే కాకుండా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం, రాయడం, చదవడం, కొత్త ప్రాంతాలకు వెళ్ళడం అంటే ఎంతో ఆసక్తి ఉన్న గురుశరణ్ గారు 1958 సెప్టెంబర్ 14న manmohan singh గారిని వివాహం చేసుకున్నారు. అప్పటికి మన్మోహన్ గారికి 26 సంవత్సరాలు కాగా గురుశరణ్ గారికి 21 సంవత్సరాలు. అప్పట్లో ఎంతో మందికి బాల్య వివాహాలు జరిగేవి. కానీ ఆ రోజుల్లోనే ఇరు కుటుంబాల పెద్దలు తమ పిల్లల్ని బాగా చదివించి ఆ తర్వాత మాత్రమే వారికి వివాహాలు చేయడం విశేషం. గురుశరణ్ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 13 కాగా ఆమె వివాహం సెప్టెంబర్ 14న జరిగింది. పెళ్లి తర్వాత కూడా ఆమె ఆ రోజుల్లోనే హిస్టరీ ప్రొఫెసర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారు. అంతేకాకుండా ఆమె గొప్ప రచయిత్రి, గాయకురాలు కూడా. గురుశరణ్ గారి దంపతులకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్ కౌర్ గారు 1959 జూన్ 22న జన్మించారు. తన తల్లి బాటనే పూర్తి స్థాయిలో అనుసరించి ఢిల్లీ యూనివర్సిటీలో హిస్టరీ ప్రొఫెసర్గా సేవలందించి ఆమె రిటైర్ అయ్యారు. అమితమైన జ్ఞాన సంపద ఉన్న ఆమె 6 పుస్తకాలు కూడా రచించారు. ఆ పుస్తకాలకి విపరీతమైన ప్రజాదరణ లభించింది. ప్రఖ్యాత అశోక యూనివర్సిటీలో హిస్టరీ డీన్గా పనిచేయడమే కాకుండా ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీలైన హార్వర్డ్, కేంబ్రిడ్జ్, లేడెన్ లాంటి యూనివర్సిటీల నుంచి ఫెలోషిప్లు కూడా పొందిన ఆమె ప్రతిభకు గుర్తింపుగా 2009లో ఆమెకు ప్రతిష్టాత్మకమైన ఇన్ఫోసిస్ ప్రైజ్ దక్కింది. రెండో కుమార్తె అమృత్ సింగ్ గారు అమెరికా దేశంలో సుప్రసిద్ధ హ్యూమన్ రైట్స్ లాయర్గా ప్రపంచవ్యాప్త గుర్తింపును తెచ్చుకోవడమే కాకుండా ప్రఖ్యాత యూనివర్సిటీలైన Yale Law School, Oxford University మరియు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీల నుంచి న్యాయశాస్త్రంలో పట్టాలు పొందడం విశేషం. మూడో కుమార్తె దామన్ సింగ్ గారు రచయిత్రిగా ఎన్నో ప్రజాదరణ పొందిన పుస్తకాలు రచించారు. ఆమె 1963 సెప్టెంబర్ 4న జన్మించారు. ఆమె భర్త అశోక్ పట్నాయక్ గారు 1983 బ్యాచ్ IPS officer. అంతేకాకుండా ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని అణిచివేయడం కోసం స్థాపించిన నేషనల్ ఇంటెలిజెన్స్ గ్రిడ్ CEOగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 2016లో ఆయన నియమించడం విశేషం. సాధారణంగా ప్రత్యర్థి పార్టీల నాయకుల్ని, కుటుంబ సభ్యుల్ని వేరే పార్టీల నాయకులు కీర్తించడానికి ఇష్టపడరు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయగానే పార్టీలకు అతీతంగా manmohan singh గారిని మర్యాదపూర్వకంగా కలవడానికి ఇంటికి వెళ్ళడమే కాకుండా మీ సలహాలు, సూచనలు దేశ అభివృద్ధికి ఎంతో ముఖ్యమని ఆయన మద్దతు కోరడం విశేషం. అలాగే ఆయన అల్లుడికి అత్యంత కీలకమైన బాధ్యతలు అప్పగించడం మరో విశేషం. మన్మోహన్ గారి గురించి, ఆయన నిజాయితీ, మేధస్సు గురించి ప్రత్యర్థులు సైతం ప్రశంసించకుండా ఉండటం అసాధ్యమని చెప్పచ్చు. తన భర్త దేశ ఆర్థిక ప్రగతికి పాటుపడుతున్న సమయంలో తన కుటుంబాన్ని, తన సంతానాన్ని అన్నీ తానే నడిపించారు గురుశరణ్ గారు. ప్రస్తుతం ఒక కార్పొరేటర్ కుటుంబ సభ్యులు కూడా విఐపీలాగా ఫోజులిస్తూ విపరీతంగా విర్రవీగిపోతూ ఉన్న తరుణంలో మన్మోహన్ గారి కుటుంబం మాత్రం ఎప్పుడూ ఎంతో నిరాడంబరంగా ఉండడానికి ప్రాధాన్యత ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా మన్మోహన్ గారు ఆయన సతీమణి అత్యంత తక్కువ ధర ఉన్న దాదాపు 3,50,000 రూపాయలు విలువ చేసే 1996 మోడల్ మారుతి 800 కారునే వాడుతూ ఉంటారంటేనే వారు ఎంత నిరాడంబరంగా ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా విచిత్రమైన విషయం ఏమిటంటే మన్మోహన్ గారు ప్రధానమంత్రిగా నియమితులైన విషయాన్ని టీవీ చూసే తెలుసుకున్నారట గురుశరణ్ గారు. అప్పటి వరకు మన్మోహన్ గారు కనీసం నా పేరుని ఈ పదవికి పరిశీలిస్తున్నారని కూడా ఆమెకు చెప్పలేదంటేనే ఆయన ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. manmohan singh గారు భారత ప్రధానిగా 2004 మే 22 నుంచి 2014 మే 26 వరకు అంటే 10 ఏళ్ల పాటు సేవలు అందించారు. ఆ సమయంలో నిరంతరం ఆయన వెన్నంటే ఉంటూ ఆయన ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా సంరక్షించుకుంటూ ఆయన సేవల్ని మరింత సమర్థవంతంగా మన దేశానికి అందేలా చేయడంలో కీలక పాత్ర పోషించారు గురుశరణ్. అయితే ఎప్పుడూ కూడా తన తలకి కనీసం రంగు కూడా వేయని గురుశరణ్ గారు ఎంతో హుందాగా భారత ప్రధాని భార్యగా, భారతదేశ ప్రతినిధిగా సాంప్రదాయబద్ధంగా ఉండే చీరలే ధరిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు తన భర్తతో కలిసి పర్యటించారు. 2009లో జరిగిన G20 సమావేశంలో ఆమె హుందాతనాన్ని, వ్యక్తిత్వ సంపదని గుర్తించిన ప్రఖ్యాత వోగ్ మ్యాగజైన్ ఆమె ఫోటోని కవర్ పేజ్పై వేయడం గమనార్హం. manmohan singh గారి జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అనే సినిమాలో ప్రఖ్యాత బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్ గారు manmohan singh పాత్రలో నటించగా ఆ సినిమాలో దివా సేత్ గారు గురుశరణ్ పాత్రలో నటించారు. ఈ సినిమా మంచి విజయం సాధించింది. తన తల్లిదండ్రుల గొప్పతనాన్ని కీర్తిస్తూ 2014లో గురుశరణ్ గారి చిన్న కుమార్తె దామన్ గారు స్ట్రిక్ట్లీ పర్సనల్ అనే పుస్తకాన్ని రచించగా ఆ పుస్తకం బెస్ట్ సెల్లర్గా నిలవడం విశేషం. 2009లో మన్మోహన్ గారికి బైపాస్ సర్జరీ జరిగింది. 2020 మే తర్వాత ఆయన ఆరోగ్యం క్షీణించింది. అయినప్పటికీ కూడా 2024 ఏప్రిల్ 3 వరకు ఆయన రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. అయితే 2024 డిసెంబర్ 26న ఆయన ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమించడంతో 92 ఏళ్ల వయసులో ఆయన ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఎంతో మందిని మన సమాజం చనిపోయాక గొప్పవాణ్ణి మంచివాణ్ణి చేసేస్తుంది. కానీ బ్రతుకున్నప్పుడే మంచివాడిగా, నిజాయితీపరుడుగా, అత్యద్భుతంగా బ్రతికిన స్ఫూర్తి ప్రదాత manmohan singh. ఆయన ప్రతిభకు గుర్తింపుగా 1987లో అంటే 37 ఏళ్ల క్రితమే అప్పటి ప్రభుత్వం ఆయన్ని పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించింది. 2025లో జరిగే రిపబ్లిక్ డే వేడుకల్లో ఆయన్ని భారతరత్న అవార్డుతో సత్కరిస్తే ఆ అవార్డుకి ఉన్న విలువ మరింత పెరుగుతుంది. ఎందుకంటే ఆయన నిజమైన భారతరత్నం గనుక. ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.